ఏపీలో కూటమి ప్రభుత్వం కొలువుదీరింది. టీడీపీ అధినేత చంద్రబాబుతో పాటు మరో 24 మంది మంత్రులు బాధ్యతలు తీసుకున్నారు. టీడీపీకి చెందిన వారు 20 మంది ఉంటే జనసేన నుంచి ముగ్గురికి ఛాన్స్ దక్కింది. బీజేపీకి ఒక్క మంత్రి పదవి దక్కింది. అయితే ఆ ఒకే ఒక్కరు కూడా బీజేపీలో సీనియర్ నేత సత్యకుమార్. ఏపీలో బీజేపీ నుంచి 8 మంది ఎమ్మెల్యేలు గెలిచిన సంగతి తెలిసిందే. ఇందులో భాగంగా మాజీ మంత్రి ఆదినారాయణ రెడ్డి జమ్మలమడుగు నుంచి గెలిస్తే సుజనా చౌదరి విజయవాడ నుంచి గెలిచారు. విష్ణుకుమార్ రాజు విశాఖ నార్త్ నుంచి గెలిచారు. ఆదోని నుంచి పార్థసారథి గెలిస్తే ఎచ్చెర్ల నుంచి ఈశ్వర్రావు గెలిచారు. కామినేని శ్రీనివాసరావు కైకలూరు నుంచి విజయం సాధిస్తే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి అనపర్తి నుంచి విజయం సాధించారు. సత్యకుమార్ యాదవ్ ధర్మవరం నుంచి పోటీ చేసి ఎమ్మెల్యేగా గెలిచారు. అనూహ్యంగా ధర్మవరంలో కేతిరెడ్డి వెంకట్రామిరెడ్డిపై ఈ ఎన్నికల్లో 3734 ఓట్ల మెజారిటీతో సత్యకుమార్ యాదవ్ గెలిచారు. బీజేపీలో ఆయనకు మాత్రమే మంత్రి పదవి ఇవ్వడంతో ఆయన పేరు ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా మారుమోగిపోతోంది. ఈ స్థాయికి ఆయన చేరుకోవడం వెనుక ఎంతో కృషి ఉందని, బలమైన బ్యాక్గ్రౌండ్ కూడా ఉందని అంటున్నారు ఆయన అభిమానులు. మరి రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ ఎవరు? బీజేపీ కేంద్ర నాయకత్వంతో ఆయనకి ఎలాంటి సత్సంబంధాలు ఉన్నాయి? ఆయన రియల్ స్టోరీ ఈరోజు తెలుసుకుందాం. సత్యకుమార్ యాదవ్ కుటుంబం మహారాష్ట్ర నుంచి ఇక్కడ అనంతపురం జిల్లాకు వచ్చి సెటిల్ అయ్యారు. 1971లో అనంతపురం జిల్లా విడపనకల్లు మండలం గడేకల్లులో సత్యకుమార్ యాదవ్ జన్మించారు. తండ్రి నాగరాజారావు, ఆయన డ్రైవర్గా పనిచేసేవారు. ఆయన విద్యాభ్యాసం ప్రొద్దుటూరు నాగర్ కర్నూలులో జరిగింది. ప్రొద్దుటూరులోని ప్రభుత్వ మున్సిపల్ పాఠశాలలో చదువుకున్నారు. తర్వాత తెలంగాణలోని నాగర్ కర్నూలులో పాఠశాల విద్య 10వ తరగతి పూర్తి చేశారు. ఆ తర్వాత కర్ణాటక రాష్ట్రంలోని బళ్ళారిలో ప్రీ యూనివర్సిటీ కోర్స్ PUC పూర్తి చేశారు. ఆ తర్వాత చిత్తూరులోని మదనపల్లిలో పాలిటెక్నిక్ కాలేజీలో ఎలక్ట్రానిక్ కమ్యూనికేషన్ ఇంజనీరింగ్లో డిప్లొమా పూర్తి చేశారు. ఆ తర్వాత బెంగళూరులోని AMIE course ద్వారా ఇంజనీరింగ్ పూర్తి చేశారు. తర్వాత మదురై కామరాజ్ యూనివర్సిటీ నుంచి పొలిటికల్ సైన్స్లో మాస్టర్స్ డిగ్రీ పూర్తి చేశారు. Institute for technology and management ITM Chennai నుంచి బిజినెస్ అడ్మినిస్ట్రేషన్ కూడా పూర్తి చేశారు. అంతేకాదు లా కోర్స్ కూడా పూర్తి చేస్తున్నారు సత్యకుమార్. కాలేజీ రోజుల్లో నుంచి ఏబీవీపీలో చాలా చురుగ్గా పనిచేస్తారు ఆయన. విద్యార్థి సంఘంలో యాక్టివ్గా ఉండేవారు. విద్యార్థి దశ నుంచి ఏబీవీపీలో చురుగ్గా ఉండడంతో బీజేపీ నాయకత్వంతో సన్నిహిత సంబంధాలు ఉన్నాయి. తెలుగు, కన్నడ, మరాఠీ, హిందీ, ఇంగ్లీష్ భాషల్లో అనర్గళంగా మాట్లాడగలరు ఆయన. అందుకే అన్ని రాష్ట్రాల నాయకులతో సన్నిహిత సంబంధాలు ఏర్పడ్డాయి. ఏబీవీపీలో అప్పట్లో కీలకంగా ఉండడంతో నక్సల్స్ ముప్పు కూడా ఎక్కువగా ఉండేది ఆయనకు. అప్పటి ప్రభుత్వం సత్యకుమార్కి గన్మెన్లు కూడా కేటాయించారంటే అర్థం చేసుకోవచ్చు ఆయన ఎంత కీలకంగా ఆనాడు ఉండేవారని. ఆనాడు వెంకయ్యనాయుడు గారు తన పర్సనల్ సెక్రటరీ కోసం మంచి వ్యక్తిని చూస్తూ ఉన్నారు. ఈ సమయంలో సత్యకుమార్ గురించి తెలియడంతో కొంతకాలం ఆయన దగ్గర పిఎస్గా పనిచేస్తారు ఆయన. మంచి నమ్మకంగా పనిచేయడం, అన్నీ చక్కగా చురుగ్గా చేయడంతో వెంకయ్యనాయుడు గారికి కూడా నమ్మకస్తుడిగా మారిపోయారు. వెంకయ్యనాయుడు గారు తన కుటుంబంలో సభ్యుడిగా చూసుకున్నారు సత్యకుమార్ని. ఏకంగా 25 సంవత్సరాలు వెంకయ్యనాయుడు గారి దగ్గర పిఎస్గా, ఓఎస్డీగా పనిచేశారు సత్యకుమార్. 1990లో బీజేపీ కీలక నాయకులు వాజ్పేయి అద్వానీతో పరిచయం ఏర్పడింది.
వెంకయ్యనాయుడు గారితో కలిసి మీటింగులకు వెళ్లడం, నమ్మశక్యంగా పనిచేయడంతో అద్వానీ, వాజ్పేయి కూడా సత్యకుమార్ని ఎంతో గౌరవించేవారు. ఇలా సత్యకుమార్ చాలా నమ్మకంగా ఉండేవారు బీజేపీలో నాయకులతో. ఎవరైనా నాయకులు అడిగినా వెంకయ్యనాయుడు గారే తన గురువు అని చెబుతూ ఉండేవారు. వెంకయ్యనాయుడు గారి పర్యటనలు, బీజేపీ పార్టీ కార్యక్రమాలు, రాష్ట్రాల్లో వర్క్షాప్లు ఉంటే ఆయనతో కలిసి వెళ్లడంతో దేశవ్యాప్తంగా బీజేపీ కీలక నేతలతో పరిచయాలు పెరిగాయి సత్యకుమార్కి. వెంకయ్యనాయుడు గారు బీజేపీ పార్టీ జాతీయ అధ్యక్షుడిగా ఉన్న సమయంలో, అలాగే కేంద్ర మంత్రిగా ఉన్న సమయంలో పర్సనల్ సెక్రటరీగా, పిఎస్గా, అడిషనల్ పిఎస్గా, సీనియర్ పిఎస్గా సత్యకుమార్ పనిచేశారు. బీజేపీ పార్టీలో ఎన్డీఏ ప్రభుత్వంలో వెంకయ్యనాయుడుకు ఏ పని అప్పచెప్పినా అందులో సత్యకుమార్ వెంకయ్యకు నమ్మిన బంటుగా వ్యవహరించారు. బీజేపీ వివిధ రాష్ట్రాల్లో ఎన్నికల పోటీ సందర్భంగా వెంకయ్యనాయుడు గారికి బాధ్యతలు అప్పగిస్తే ఆయన తరపున సత్యకుమార్ పనులు చక్కబెట్టేవారు. 2014లో కేంద్రంలో మోడీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వెంకయ్యనాయుడు గారిని కేంద్ర పట్టణాభివృద్ధి శాఖ మంత్రిగా చేశారు. ఆ సమయంలో కూడా ఓఎస్డీగా పనిచేశారు సత్యకుమార్. వెంకయ్యనాయుడు గారు ఉపరాష్ట్రపతి అయిన తర్వాత కూడా ఓఎస్డీగా 4-5 నెలలు పనిచేశారు. ఉపరాష్ట్రపతి పేషీలో కేవలం ఐఏఎస్ అధికారులు మాత్రమే ఉండాలని రూల్ ఉండడంతో సత్యకుమార్ ఆ పదవికి రాజీనామా చేశారు. ఆ తర్వాత కొద్ది రోజులకే అనూహ్యంగా అమిత్ షా అధ్యక్షతలోని బీజేపీ జాతీయ కార్యదర్శిగా ఆయన నియమించారు. 2018లో బీజేపీ జాతీయ కార్యదర్శిగా ఆయన బాధ్యతలు తీసుకున్నారు. ఉత్తరప్రదేశ్ ఎన్నికల్లో కూడా సత్యకుమార్కు కొన్ని ప్రాంతాల్లో బ్యాక్గ్రౌండ్ ఆపరేషన్ బాధ్యతల్ని పార్టీ అప్పగించింది. వాటిని కూడా జాగ్రత్తగా చక్కబెట్టడంతో పార్టీలో మరింత గుర్తింపు లభించింది. ఫలితంగా మోడీ, అమిత్ షాలు నేరుగా గుర్తించగలిగే స్థాయికి తక్కువ కాలంలోనే ఎదిగారాయన. ముఖ్యంగా మార్చి 2022లో యూపీలో జరిగిన అసెంబ్లీ ఎన్నికల సమయంలో 403 సీట్లకు గాను 135 స్థానాలకు సంబంధించిన బాధ్యతను సత్యకుమార్కు పార్టీ అప్పగించింది. ఆ ఎన్నికల్లో బీజేపీ 252, మిత్రపక్షాలు 32 సీట్లు కలిపి ఎన్డీఏ కూటమి మొత్తం 284 స్థానాల్లో విజయం సాధించాయి. దీంతో సత్యకుమార్కు పార్టీలో మరింత పేరు వచ్చింది. సత్యకుమార్ యాదవ్ కేరళ, కర్ణాటక అసెంబ్లీ ఎన్నికల్లో పార్టీ అబ్జర్వర్గా పనిచేశారు. బీజేపీ తరపున యూపీ రాష్ట్ర సహ ఇన్ఛార్జిగా, అండమాన్ నికోబార్ ఇన్ఛార్జిగా కూడా పనిచేశారు. 2024 ఎన్నికల సమయంలో ధర్మవరంలో అందరూ కూడా ఇక్కడ టికెట్ టీడీపీ తరపున పరిటాల శ్రీరామ్కి లేదా బీజేపీ తరపున వరదాపురం సూరికి వస్తుందని అనుకున్నారు. కానీ అనూహ్యంగా కూటమి తరపున బీజేపీ నుంచి సత్యకుమార్ యాదవ్ పేరు ప్రకటించారు. ముందు ఆయన హిందూపురం నుంచి ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తారని అనుకున్నారు. కానీ ఇక్కడ అసెంబ్లీ నుంచి ఆయన పేరును ప్రకటించారు. ధర్మవరం నుంచి వరదాపురం సూరి, ఇటు పరిటాల శ్రీరామ్, ధర్మవరం జనసేన ఇన్ఛార్జ్ చిలకం మధుసూదన్ రెడ్డి తమకంటే తమకు సీటు వస్తుందని ఆశలు పెట్టుకున్నారు. కానీ బీజేపీ తరపున అధిష్టానం సత్యకుమార్ని అనౌన్స్ చేసింది.
ధర్మవరంలో కేతిరెడ్డి వెంకటరామరెడ్డి సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్నారు. తనకు విజయం పక్కా అని ఎన్నో ఆశలు పెట్టుకున్నారు. ఇక్కడ శ్రీరామ్ లేదా సూరి, మధుసూదన్ రెడ్డి అందరికీ తెలిసిన వ్యక్తులు. కానీ ఎవరికీ తెలియని ఎక్కడి నుంచో వచ్చిన నాయకుడికి ధర్మవరం టికెట్ ఇవ్వడంతో నా విజయం పక్కా అంటూ కూడా కామెంట్ చేశారు కేతిరెడ్డి వెంకటరామరెడ్డి. అయితే సత్యకుమార్ మాత్రం సీటు సంపాదించుకోవడంతో పాటు దాన్ని గెలిపించుకునేందుకు నిద్రలేని రాత్రులు గడిపారు. పెద్ద ఎత్తున సమావేశాలు నిర్వహించారు. టికెట్ పొందిన 40 రోజుల్లోనే ఇక్కడ విజయాన్ని నమోదు చేస్తారాయన. తనకు తిరుగులేదనుకున్న కేతిరెడ్డి వెంకటరామరెడ్డికి అపజయాన్ని చూపించారు. గుడ్ మార్నింగ్ ధర్మవరం కేతిరెడ్డికి గుడ్ బై కేతిరెడ్డి అనేలా ఫలితాన్ని చూపించారు ఇక్కడ జనం. సత్యకుమార్ 2024లో జరిగిన ఏపీ శాసనసభ ఎన్నికల్లో ధర్మవరం నుంచి తన సమీప ప్రత్యర్థి వైఎస్ఆర్సీపీ అభ్యర్థి కేతిరెడ్డి వెంకటరామరెడ్డిపై 3734 ఓట్ల మెజారిటీతో గెలిచి తొలిసారి ఎమ్మెల్యేగా అసెంబ్లీకి ఎన్నికయ్యారు. అంతేకాదు, 8 మంది బీజేపీ ఎమ్మెల్యేలు ఉన్నా అందరినీ కాదు అని సత్యకుమార్ని మాత్రమే క్యాబినెట్లోకి తీసుకున్నారు. చంద్రబాబు క్యాబినెట్లో వైద్య ఆరోగ్య శాఖ మంత్రిగా బాధ్యతలు తీసుకున్నారు సత్యకుమార్. ఇక ఆయన కుటుంబం గురించి చూస్తే బీజేపీ జాతీయ అధ్యక్షుడిగా వెంకయ్యనాయుడు గారు పనిచేసిన సమయంలో మరింత నమ్మకంగా ఉండేవారు సత్యకుమార్. వాజ్పేయి ఎన్డీఏ ప్రభుత్వంలో వెంకయ్యనాయుడు గారు పనిచేసిన సమయంలోనూ, ఆ తర్వాత యూపీఏ ప్రభుత్వ హయాంలో కూడా సత్యకుమార్ వెంకయ్యనాయుడు గారు వెన్నంటే నడిచారు. వెంకయ్య గారి దగ్గర పనిచేస్తున్న కాలంలోనే ఆయన నమ్మకాన్ని సంపాదించుకున్నారు. సత్యకుమార్ను వెంకయ్య ఎంతగానో హక్కును చేర్చుకున్నారు. తన సమీప బంధువుతో వివాహాన్ని కూడా జరిపించి దగ్గర చేసుకున్నారు. సత్యకుమార్కు వెంకయ్యనాయుడు గారి బంధువు కుమార్తె త్రివేణి గారితో వివాహం జరిపించారు. వీరికిద్దరు సంతానం. కుమార్తె సంస్కృతి, కుమారుడు ఋషి అద్వానీ. సత్యకుమార్ గారు తన కుమార్తె సంస్కృతి పేరు మీద ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. తెలుగు, హిందీ, ఇంగ్లీష్, మరాఠీ, కన్నడ కూడా అనర్గళంగా మాట్లాడతారు. అంతేకాదు, పార్టీకి సంబంధించి అలాగే సమకాలీన రాజకీయాల గురించి ఆయన ఆర్టికల్స్ రాసేవారు. ఆంధ్రజ్యోతిలో ఎడిటోరియల్ పేజీలో ఆర్టికల్స్ రాసేవారు. కొంతకాలం నుంచి ఆయన భార్యకు దూరంగానే ఉంటున్నారని తెలుస్తోంది. ఆయనపై ఎలాంటి కేసులు లేవు. బీజేపీ అంటే ఆయనకు ఎనలేని ఇష్టం. ఆయన ఆస్తి సుమారు 10 కోట్ల రూపాయలు ఉంటుందని తెలుస్తోంది. ఎలాంటి అవినీతి ఆరోపణలు కూడా ఆయనపై లేవు. ప్రస్తుతం కేంద్ర మంత్రిగా ఉన్న తెలంగాణ బీజేపీ అధ్యక్షుడు కిషన్ రెడ్డి, బీజేపీ పార్లమెంటరీ బోర్డు సభ్యుడు లక్ష్మణ్ వంటి వారితో సన్నిహిత సంబంధాలు ఉన్నాయి. అన్ని రాష్ట్రాల్లో బీజేపీ నాయకులతో ఆయనకు సత్సంబంధాలు ఉన్నాయి. సుదీర్ఘకాలం వెంకయ్యనాయుడు గారితో కొనసాగడంతో తెలుగు రాష్ట్రాల్లో చాలామంది ప్రముఖులతో సత్యకుమార్ గారికి సన్నిహిత సంబంధాలు ఉన్నాయి. గత కొన్నేళ్లుగా వైసీపీ ప్రభుత్వంపై తీవ్ర స్థాయిలో విమర్శలు గుప్పిస్తూ వచ్చారు. పత్రికల్లో వ్యాసాలు, ప్రభుత్వంపై విమర్శలతో తరచూ ప్రశ్నించేవారు. ధర్మవరం అంటే పరిటాల, జేసీ, కేతిరెడ్డి కుటుంబాలకు అడ్డాగా ఉండేది. కానీ ఈ ఎన్నికల్లో ఆ చరిత్రను మార్చారు సత్యకుమార్. తనకు తిరుగులేదనుకున్న కేతిరెడ్డి వెంకటరామరెడ్డికి ఓటమి రుచి చూపించారు.
ఈ ఎన్నికల్లో స్థానికంగా టీడీపీ నుంచి పరిటాల శ్రీరామ్, బీజేపీ నుంచి వరదాపురం సూరి, జనసేన నుంచి చిలకం మధుసూదన్ రెడ్లు ఆయన గెలుపులో చాలా కీలకమయ్యారనే చెప్పాలి. సత్యకుమార్కి ఎంతగానో సపోర్ట్ చేశారు ఈ ఎన్నికల్లో. సత్యకుమార్ ఏపీ వైద్య శాఖ మంత్రిగా బాధ్యతలు తీసుకున్నారు. ఏపీలో ఆయన అద్భుతమైన పరిపాలన అందిస్తూ ఏపీని వైద్య రంగంలో గొప్ప స్థానంలో నిలబెట్టాలని, ఏపీని అభివృద్ధిలో ముందుకు నడిపించాలని, రాజకీయంగా ఆయన మరింత ఉన్నతికి చేరుకోవాలని మనం కూడా కోరుకుందాం.